ప్రపంచంలోనే 7 వింతల్లో తాజ్ మహల్ ఒకటిగా పేరు పొందింది. ఈ కట్టడాన్ని 1632 నుంచి 1648 మధ్యకాలంలో ఆనాటి ఢిల్లీ సుల్తాన్ షాజహాన్ కాలంలో నిర్మించారు. పూర్తిగా పాలరాతితో ఈ అపురూప కళాకృతిని కట్టారు. యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. దాదాపు 400 ఏళ్ల నుంచి ఈనాటి వరకు చెక్కు చెదరకుండా ఉంది తాజ్ మహల్. నిత్యం వందలాది మంది పర్యాటకులు ఈ ప్రదేశాన్ని సందర్శించి అనుభూతి పొందుతూ ఉంటారు. దీంతో భారత ప్రభుత్వానికి ఆదాయం కూడా అధికంగానే సమకూర్చుతుంది. తాజ్ మహల్లో పగుళ్లను గుర్తించారు పురావస్తు శాఖ అధికారులు. పగుళ్ల నుంచి నీరు కారుతున్నట్లు గుర్తించారు. వెంటనే మరమ్మతులు ప్రారంభించాలని తేల్చారు. ఈ మేరకు 15 రోజుల పాటు తాజ్ మహల్ కట్టడం అణువణువు గాలించి ఏమైనా పగుళ్లు ఉన్నాయా, ఇంకెక్కడైనా ఏర్పడ్డాయా గురించి మరమ్మతులు చేపడుతున్నారు. ఆ తర్వాత రిపేర్ పనులు ప్రారంభించనున్నారు. రిపేర్ను గుర్తించేందుకు పురావస్తు శాఖ బృందం లైట్ డిటెక్షన్, రేజింగ్ తదితర సాంకేతికతను వినియోగించనున్నారు. ఇది రిమోట్ సెన్సింగ్ టెక్నిక్. లేజర్ ఉపయోగించి వస్తువులను దూరం, నాణ్యతను కొలవడానికి ఉపయోగించబడుతుంది. ఈ టెక్నిక్ ఒక వస్తువును లేజర్ పల్స్ను పంపుతోంది. ఆ కాంతి తిరిగి రావడానికి పట్టే సమయాన్ని కొలుస్తుంది. ఈ సాంకేతికతతో పాటు గోపురంలో లోపాలను గుర్తించడానికి GPS, scanner, drone టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నారు. తొలిసారి తాజ్ మహల్ ఔరంగజేబ్ కాలంలో 1652లో నీళ్లు లీక్ అయ్యాయి. ఆ సమయంలో మరమ్మతులు చేపట్టారు. ఆ తర్వాత 1872లో మరోసారి నీళ్లు లీక్ అవ్వగా అప్పటి ఇంజనీర్లు JW Alexander repair పనులు పూర్తి చేశారు. ఆ తర్వాత 1941లోనూ మరమ్మతులు చేపట్టారు.